నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ అరుణ్ అండి. అయితే ఈరోజు మనం మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే ఈ హొలగుంద మండలము పెద్దగోనెహల్ గ్రామానికి రావడం అయితే జరిగింది. ఒక ఏడు ఎకరాల పత్తి పంట సాగు చేస్తున్న రైతు దగ్గరికి రావడం అయితే జరిగింది అనమాట. ఇప్పుడు మనకి పత్తి ఈ పత్తి పంట వచ్చేసి అరవై రోజుల దశ అయితే కావస్తుంది. దీంట్లో రెండు స్ప్రేలు చేయడం అయితే జరిగింది. ఆ రెండు స్ప్రేలు ఏది చేశారు ఏంటని చెప్పేసి పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియో ద్వారా రైతు మాటల్లో మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. వీడియో చివరి చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మన వీడియోని చూస్తున్న రైతులు, కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నక్షత్రం లైక్ చేయండి, ఇంకా తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి అనమాట. ఎందుకోసం అంటే మనం చెప్పే మందులు స్ప్రే చేసిన రిజల్ట్స్ ఎంతవరకు ఉన్నాయని చెప్పి పూర్తిగా తెలియజేయడానికి ఫీల్డ్లో భాగంగా ప్రతి ఒక్క రైతు యొక్క అనుభవాన్ని మీకు తెలియజేయడం అయితే జరుగుతుంది అనమాట. కాబట్టి వీడియో పూర్తిగా చూస్తే మీకు ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అవి వాడడం వల్ల ఎంతవరకు రిజల్ట్స్ వచ్చాయి, ఏం ఫలితాలు ఉన్నాయని చెప్పేసి ఒక రైతు వారి మాటల్లో మీకు తెలియజేయడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. వీడియో చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి. అన్న నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే అన్న. మా పేరు సుంకప్ప అన్న.
సుంకప్ప. ఎక్కడ మీ గ్రామం ఏదన్నా?
మాది పెద్ద గోరియాల గ్రామం, హొళగుంద మండలం అన్న.
పెద్దగోనెహల్ గ్రామం, హొళగుంద మండలం. ఎన్ని ఎకరాలు ఇది మీరు పత్తి పంట సాగు చేసేది?
ఏడు ఎకరాలు చేసినామన్న.
ఏడు ఎకరాల.
అవు.
ఎన్ని రోజుల పంట ఉంటుంది ఇప్పుడు ఇది?
ఇది యాభై ఎనిమిది రోజుల పంట అన్నది.
యాభై ఎనిమిది రోజుల పంట.
అవు.
దీనికి అడుగు మందులు ఏమైనా వేసారా?
అడుగు మందు ఏమీ లేదన్న.
ఏం వేయలేదా?
లేదు.
ఎన్నిసార్లు స్ప్రే చేశారు మందులు?
రెండు తూర్లు చేసామన్న.
రెండు సార్లు స్ప్రే చేసినారా?
అవు.
ఏది ఇది సీడ్ ఏది మీకు?
ఇది three six nine triple five అన్న.
Triple five Janani triple five three six nine.
అవునా.
ఈ రెండు రకాల సీడ్ ఏడు ఎకరాల పత్తి పంటలు వేసుకున్నారు.
వేసుకున్నాము.
ఓకే ఓకే. ఇప్పుడు దీనికి రెండు సార్లు స్ప్రేయింగ్ అయితే చేశారా?
అవునా.
అయితే మొదటి స్ప్రే ఎప్పుడు చేశారు మీరు?
మొదటి స్ప్రేయింగ్ అంటే నెల రోజుల తర్వాత చేసామన్న.
నెల రోజుల తర్వాత చేసినారు.
అవు.
మొదటి స్ప్రే ఏది చేసినారు?
జేసీ స్టార్ చేసినామన్న.
జేటి స్టార్ స్ప్రే చేసినారు.
అవు.
నెల అంటే నెల రోజులప్పుడు ఈ జేటి స్టార్ స్ప్రే చేయడం అయితే జరిగింది.
చేసినాము.
అప్పుడు మీకు పంటలో ఏమేమి సమస్యలు ఉండేవి?
కొద్దిగా దోమ ఉందన్న, కొంచెం జీవి ఉండే.
జిగి ఉండేదా? ఇది వర్షాధారంగానే మీరు సాగు చేస్తే లేకపోతే నీళ్ళు ఏమైనా ఉన్నాయా?
నీళ్ళు ఉండాను. ఫస్ట్ ఒక తూరు నీళ్ళు కట్టాము.
ఫస్ట్ నీళ్ళు కట్టినారా?
నీళ్ళు కట్టినాము. అయిన తర్వాత ఇంక కట్టలేదు నీళ్ళు.
నీళ్ళు అయితే కట్టలేదు, వర్షాధారంగానే సాగు చేస్తున్నారు.
లేదు. అవు.
ఇది వచ్చేసి ఏది నేల నల్లరేగడి పొలం కదా?
నల్లరేగడి పొలం.
Okay okay. అంటే మీరు ముప్పై రోజులప్పుడు జెట్ స్టార్ స్ప్రే చేసేటప్పుడు మీకు మొక్క ఎంత ఉండేది, ఏ విధంగా ఉండేది?
సన్నగా ఉండే, మామూలు ఎంత ఉండే.
ఓకే.
దాన్ని కొట్టిన తర్వాత కొద్దిగా హైట్ లేచిందన్న. అయిన తర్వాత లైకా తీసుకుని వచ్చి కొట్టినాము. దాన్ని కొట్టిన పదహైదు రోజుల తర్వాత. అవు.
అంటే మీరు జెట్ స్టార్ స్ప్రే చేసేటప్పుడు ఆ దోమ నల్లి అనేవి ఉండే కదా, అవన్నీ కంట్రోల్ అయినాయా?
ఉండవు.
జెట్ స్టార్ కొట్టిన తర్వాత కంట్రోల్ అయినాయా?
కన్ కంట్రోల్ అయినాయి. అయినాయి.
ఎంత కొట్టినారు డోస్ మీరు ఎకరానికి? అది
ఎకరాకి ఒక బుడ్డి కొట్టినాము.
పావు లీటర్ ఒక ఎకరానికి స్ప్రే చేసుకున్నారు.
అవు. అవు.
మొత్తం ఏడు ఎకరాలకు స్ప్రే చేసినారా?
ఏడు ఎకరాలు పోయి
అది స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ ఏం కనిపించింది మీకు?
బాగా నీట్ అయిపోయి అంత దోమ పోయింది అన్నది. దోమ పైకేసి బాగా చిగురులు పగిలినాయి.
ఓకే, బాగా వచ్చినాయా? చిగురు అంటే మీ కింద నుంచి కొమ్మలు బాగా వచ్చినాయి అప్పుడు కూడా కింద నుంచి వచ్చినాయా?
చిగురులు పగిలి సైడ్ కొమ్మలు వచ్చినాయి అప్పుడు. కింద నెల వచ్చినాయి.
సో జేటి స్టార్ కొట్టిన తర్వాత గ్రోత్ కానీ బాగా వచ్చిందా?
అవును. బాగా వచ్చింది. బాగా వచ్చింది అన్న.
ఎన్ని రోజులు పనిచేసింది మందు మీకు అది?
అది ఒక పదహైదు రోజుల పని చేసిందన్న. పదహైదు రోజుల తర్వాత లైకా కొట్టినాను.
లైకా కొట్టినారు.
అవు.
అయితే మీరు జేటి స్టార్ స్ప్రే చేసేటప్పుడు మొక్క చిన్నగా ఉండేది అన్నారు కదా, స్ప్రే చేసిన తర్వాత గ్రోత్ అనేది బాగా వచ్చింది.
చిన్నగా ఉండే.
ఎన్ని రోజులకు మీకు రిజల్ట్ కనిపించింది జేటి స్టార్ స్ప్రే చేసిన తర్వాత?
అది ఒక ఆరు రోజులు ఏడు రోజులకే కనిపించింది అన్న.
ఆరు రోజుల తర్వాత జేటి స్టార్ అనేది రిజల్ట్ కనిపించింది మీకు.
కనిపించింది.
ఆ తర్వాత ఇది జెట్ స్టార్ స్ప్రే చేసిన తర్వాత లైకా రెండో స్ప్రేగా చేసుకున్నారు.
అవు.
లైకా స్ప్రే చేసేటప్పుడు అప్పుడు దానికి దానికి ఎన్ని రోజులు గ్యాప్ వచ్చింది?
పదహైదు రోజులు గ్యాప్ అన్న.
పదహైదు రోజులు.
అవు.
పదహైదు రోజుల వరకు జెట్ స్టార్ స్ప్రే చేసిన తర్వాత మీ పొలంలో ఏమైనా దోమ నల్లి ఇలాంటి సమస్యలు కనిపించాయా?
ఇంకా అప్పటి నెలలు ఏం కనిపించలేదన్న.
ఏం కనిపించలేదు.
లేదు.
ఆ తర్వాత పదహైదు రోజులు అయిన తర్వాత లైకా స్ప్రే చేసుకున్నారు.
అవును.
లైకా స్ప్రే చేసేటప్పుడు కూడా ఏమైనా సమస్య ఉండేనప్పటికీ
అప్పటికి ఏమి ఉండలేదని ఇంకా అట్లే స్ప్రే చేసినాము, ఇంకా బాగా నీట్ అయిపోయింది చూడు ఇంకా.
పదహైదు రోజులు అయిన తర్వాత కూడా జెట్ స్టార్ కొట్టిన తర్వాత ఎలాంటి సమస్య లేదు. కాకపోతే పదహైదు రోజులు అయింది కాబట్టి ఖచ్చితంగా స్ప్రే చేసుకోవాలని చెప్పేసి లైక్ అనేది స్ప్రే చేసుకున్నారు.
అవును.
ఇది ఎంత ఎకరానికి ఎంత ఎంత డోస్ స్ప్రే చేశారు దీన్ని కూడా?
ఇది పావు లీటర్ చే చేసినామన్న.
పావు లీటర్ ఒక ఎకరానికి స్ప్రే చేశారు.
అవు అవునన్న.
అప్పుడు ఇంకా మొక్క ఎంతవరకు హైట్ ఉండేది?
మామూలు ఇంత హైట్ ఉండే ఇప్పుడు, ఇంత హైట్ ఉండే.
అవునా? అది ఇప్పుడు ఇది స్ప్రే చేసి ఎన్ని రోజులు అయింది?
ఇది చేసి చేసి ఇంకా ఇప్పుడు ఒక ఇరవై రోజుల పైన ఉంటుందన్న.
ఇరవై రోజులు అయిందా?
ఇరవై రోజుల పైన అయిందన్న ఇప్పుడు.
ఆహాహా, పదహైదు
ఇప్పుడు మరి అది జే జేటీ కాడ తెచ్చినాము, ఇంకా కొట్టలేదన్న, కొట్టలేదు.
కొట్టలేదు. పదహైదు రోజులు అయింటుంది ఇది కొట్టి ఇప్పుడు మీకు ఇరవై రోజులు అయింటుందా?
ఇరవై రోజులు అవుతుందన్న, ఇరవై రోజులు అవుతుంది.
అంటే మీరు మొదటి స్ప్రే ముప్పై రోజులు చేసినారు కదా, ముప్పై రోజులు చేసిన తర్వాత జెట్ స్టార్ అంటే మరి పదహైదు రోజులకి ఇది చేసినారంటే నలభై ఐదు రోజులు అయింది అప్పుడు పంట. ఇప్పుడు మీకు అరవై రోజుల దశ కావస్తుందంటే మ్యాక్సిమం ఇది పదహైదు రోజులు అయింటుంది, పదహైదు రోజులు అయింటుంది.
పదహైదు రోజులు పై పదహైదు రోజులు ఏంటుంది.
మీకు గుర్తు లేకున్నా సరే ఇప్పుడు మనం చెప్పిన ప్రకారం అయితే అరవై రోజుల పంట కదా, నెల రోజులప్పుడు మీరు జెట్ స్టార్ స్ప్రే చేశారు.
అవును. అవును.
అది స్ప్రే చేసిన తర్వాత పదహైదు రోజులకి ఇది కొట్టినారు.
ఇది కొట్టినాము.
నలభై ఐదు రోజులప్పుడు టైం కొట్టినారు దీన్ని.
కొట్టినాము.
నలభై ఐదు రోజులప్పుడు కొట్టింటే ఇప్పుడు అరవై రోజులు వస్తుంది కాబట్టి దగ్గర దగ్గర పదహైదు రోజులు వస్తుంది ఇది మందు స్ప్రే చేసి.
ఓ పదహైదు రోజులు పైన ఉంటుందన్న.
పదహైదు రోజులు అవుతుంది, పదహైదు రోజులు అయింది.
పదహైదు రోజులు
లేకపోతే అదైనా నెల రోజుల లోపైనా మీరు జెట్ స్టార్ అప్పుడైనా స్ప్రే చేసి ఉంటారు. ఒకవేళ ఇరవై నుంచి నెల రోజుల మధ్యలో స్ప్రే చేసి ఉంటారు దాన్ని అయినా సరే అదనమాట.
అంతే అంతేలే, అంతే అంతే అంతేలే.
ఇది స్ప్రే చేసి కూడా ఇప్పుడు పదహైదు రోజులు అయింది కదా, ఇప్పటిదాకా మీ పొలంలో ఏమైనా సమస్యలు కనిపిస్తున్నాయా?
సమస్య అంటే ఏం లేదన్న, బాగుంది చూడండి.
దోమ కానీ నల్లి కానీ ఎలాంటి సమస్య లేదు మనకు.
దోమ కానీ జిగురు కానీ పేను కానీ
మొక్క కూడా చూసుకుంటే ఏం సమస్య లేదు.
ఏం లేదన్న, ఏం ఏం సమస్య లేదు చూడండి.
మొక్క కూడా మనకు బ్రాంచెస్ కాపు చూడండి ఒకసారి ఈ విధంగా ఉంది.
బ్రాంచెస్ సైడ్
కింది నుంచి కూడా మనకు ఇప్పుడు దీనికి స్ప్రే చేసిన మందులు ఓన్లీ జేటీ స్టార్ లైకా మాత్రమే. ఆ రెండే కదా స్ప్రే చేసింది మీరు, మిగతా ఏమైనా స్ప్రే చేశారా?
రెండే అన్న చేసిండేది, ఏం లేదన్న.
సైడ్ కొమ్మలు బాగా వచ్చినాయి.
ఓకే, ఇది విధంగా ఉంది. సైడ్ బ్రా కొమ్మలు చూడండి ఒకసారి మనకి మనకు
సైడ్ కొమ్మలతో పాటు ఒక మగ్గలు వస్తుంది.
మగ్గలు కూడా వచ్చినాను.
ఈ పూత కూడా చూడండి ఎంత దగ్గర దగ్గర వస్తుంది. అన్న మీకు ఇప్పుడు ఈ మందులు ఏదైనా బయో మందులు కొట్టిన మాదిరి కనిపించినాయా?
భయం మందుల మాదిరిగా ఏం లేదన్న, బాగా కాపులే ఉన్నవి.
మొక్క ఎట్లా ఏమైనా కనిపించిందా మీకు?
లేదు, కాపులేం బాగా వచ్చినాయి.
ఇప్పుడు ఈ రెండు మందులు స్ప్రే చేశారు కదా మీరు, స్ప్రే చేసినప్పుడు ఎప్పుడైనా ఎరుపు రావడం కానీ మొక్క ఊరికి పెరుక్కుంటూ పోవడం కానీ అట్లా ఏమైనా కనిపించిందా?
ఏం లేదన్న, అంతే కాపులు బాగుండవు కదా. భయం మందులు అయితే అంత హైట్ పెరుగుతుండే, దీనికి హైట్ పెరగలేదు.
బాగుంది. అవును, హైట్ పెరుగుతుంది మీకు. ఈ ఇట్లా రాదు కదా మొక్క బ్రాంచెస్, ఈ సైడ్ కొమ్మలైనా ఇంత రావు కదా
ఈ సైడ్ కొమ్మలు బాగా రావు, దానికి స్ట్రైట్ వస్తుంది
అవునవును.
మనకి.
మొక్క.
ఇప్పుడు బయో మందులు కొడితే ఓన్లీ స్ట్రైట్ పెరుగుతూ ఉంటాయి బయో మందులు కొడితే.
అవును. అవును.
ఇప్పుడు ఇది స్ప్రే చేసి పదహైదు రోజులు అయింది కదా, ఇప్పుడు మూడో స్ప్రేగా దీన్ని ఏం స్ప్రే చేయాలనుకుంటున్నారు మీరు?
అదే జే జేటీ కాటే స్ప్రే చేయాలనుకున్నామని ఇప్పుడు కాపు సెట్టింగ్ చేసుకున్నాను.
అవునవును, ఇప్పుడు అరవై రోజులు కాబట్టి పూత ఇది వస్తూ ఉంది.
అవు.
జేటీ కార్డ్ తెచ్చుకున్నారు మీరు. జేటీ కార్డ్ స్ప్రే చేయడం వల్ల ఏమవుతుందంటే మూడో స్ప్రేకి మీరు ఈ పూత ఖాత అనేది ఇంకా బాగా వస్తుంది మీకు.
అవునన్న.
ఇంకా మీకు దోమ నల్లి సమస్య అవన్నీ కూడా ఉన్నా కూడా కంట్రోల్ అవుతాయి. దాంతోపాటు మీకు పూత కూడా రాలకున్నట్టుగా ఉంటుంది. దాంట్లో పురుగు మందు కాంబినేషన్ తెచ్చుకున్నారా?
అల్లిక తెచ్చుకున్నామన్న.
అల్లిక తెచ్చుకున్నారు.
అవు.
అల్లికైనా కూడా మనకు పురుగుకి బాగా పనిచేస్తుంది. జేటీ కార్డ్ స్ప్రే చేసేటప్పుడు ఖచ్చితంగా మూడో స్ప్రేగా ఒక పురుగు మందు కాంబినేషన్లో కలిపి స్ప్రే చేసుకుంటేనే బాగుంటుంది. ఒక కరాటే కానీ డెసిస్ హండ్రెడ్ కానీ అల్లిక కానీ ఇలాంటి మందులు ఖచ్చితంగా దాంతోపాటు కాంబినేషన్లో కలుపుకోవాలా. ఎందుకంటే ఇప్పుడు పూత అనేది స్టార్ట్ అయింది కదా మనకు, ఈ పురుగు అటాకింగ్ జరుగుతూ ఉంటుంది మనకు. ఈ గులాబీ రంగు పురుగుని కంట్రోల్ చేసుకోవాలి ఇప్పటి నుంచి, అప్పుడైతేనే మంచి ఫలితాలు అయితే ఉంటాయి.
పురుగు
మీరు జెట్టి కార్డు స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ పది రోజులకే మళ్ళీ స్ప్రేయింగ్ అయితే చేయండి పురుగు మందు. ఎందుకంటే ఇప్పుడు కొంచెం దగ్గర దగ్గర స్ప్రేయింగ్ చేసుకోవాలి, ఇదివరకు మాదిరిగా పదహైదు రోజుల వరకు పెట్టుకోకూడదు.
చేస్తాము.
ఎందుకంటే పురుగును దృష్టిలో పెట్టుకోవాలి మనం, గులాబీ రంగు పురుగును దృష్టిలో పెట్టుకొని కొంచెం దగ్గర దగ్గర స్ప్రేయింగ్ చేసుకుంటేనే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. అయితే మీ రెండు మందులు స్ప్రే చేయడం వల్ల ఇప్పటివరకు అయితే మీ పత్తి పంట ఈ విధంగా ఉంది కదా. ఇంకా మీ గ్రామంలో తోటి రైతులు ఎవరైనా వాడుతూ ఉన్నారా?
వాడుతున్నారు అన్ని మందులు వాడుతున్నారు.
వాడుతూ ఉన్నారా? మీరు పోయిన సంవత్సరం వాడారు, ఈ సంవత్సరమైనా దీన్ని వాడడము?
ఈ సంవత్సరమైనా మేము పత్తి పెట్టిండేది ఈ సంవత్సరమే వాడినాము.
అవునా, Okay okay. పోయిన సంవత్సరం మిరపలు పెట్టినారా?
మిరపలు పెట్టినాము.
ఆహా, పోయిన సంవత్సరం మిరపలు ఎట్లా వచ్చినాయి, మంచిగా వచ్చినాయా?
పర్వాలేదు, ఎకరాకి పద్దెనిమిది అట్లా వచ్చినాయి.
అవునా, ఓకే ఓకే ఓకే. పోయిన సంవత్సరం ఏమన్నా ఈ మన వారధి అగ్రిటెక్ ప్రొడక్ట్స్ వాడినారా?
వాడినామన్న.
వాడినారా? ఏవి వాడినారు?
ఇది అలెక్సా ఫైవ్ జీ, సపోరి, మూడు రకాల మందులు వాడినామన్న.
వారధి అవన్నీ కూడా వాడినారు, డిఫెండర్ ఆర్బిటర్ అవన్నీ వాడినారు. ఎట్లా ఉన్నాయి అవి కూడా రిజల్ట్స్ మిరపలోన బాగున్నాయా?
బాగుండవని బాగున్నాయి బాగున్నావన్న బాగున్నాయి.
ఈ సంవత్సరం మిరప ఏం వేయలేదా?
మిరప వేసిన ఇంకా నార పోసినామన్నా, ఇంకా పెట్టలేదు నార.
పెట్టలేదు నారు. పోయిన సంవత్సరం మీరు వారధి అగ్రిటెక్ కూడా ప్రొడక్ట్స్ వాడినారు, సఫారీ కానీ అలెక్సా ఫైవ్ అవన్నీ వాడినారు,
ఫస్ట్ నుంచి వాడినాడు, బజుకా నుంచి వాడినాడు,
ఫస్ట్ బజాకున మనతో
బజుకా కూడా వాడినారా? ఎట్లా ఉన్నాయి మరి మిరపలు అవి కూడా రిజల్ట్స్?
ప్రతి ఫాలో
అవి బాగుండే దానికోసం వీటిని తెచ్చి కొట్టినాం కదా ఫస్ట్ నెల.
ఇప్పుడు ఆ ఆ సంవత్సరం మిరపలు వాడిన నమ్మకానికే ఇప్పుడు ఈ సంవత్సరం కూడా పత్తిలో ఈ మందుల్ని వాడడం అయితే జరుగుతూ ఉంది.
ఈ మందులే వాడినాం, వేరే మందులు వాడలేదు.
వీడియోలు చూస్తూ ఉంటారా అమ్మాయి మీరు?
చూస్తామన్న, చూస్తాం.
చూస్తూ ఉంటారా? ఎట్లా ఉంటాయి, రైతులకు ఉపయోగపడతాయి అంటారా మనం చెప్పడం వల్ల?
బాగుండవని రైతులకు ఉపయోగపడేదానికోసమే కదా వచ్చిండేది మీరు అంతలాగానే ఇటుకి.
అదే అదే అందుకోసమే, ఎందుకంటే మనం మనకి ఇంత దూరం వచ్చి మనం వీడియో తీయడానికి కూడా కారణం ఏంటంటే మనం చెప్పే మందులు స్ప్రే చేయడం వల్ల రైతులు అంటే ఏ విధంగా ఉన్నాయి రిజల్ట్స్, వాడడం వల్ల రైతులకు ఉపయోగాలు ఉన్నాయా లేదా ఇంకా తోటి రైతులకు తెలియజేయాలనే ఉద్దేశంతోనే మనం రావడం అయితే జరిగిందనమాట.
రిజల్ట్ బాగుండే దానికోసమే కదా మీరు వచ్చి చెప్పేది. రిజల్ట్ లేకుంటే మీరు రారు.
అది చెప్పము, అది అందుకోసమే ఇంకా నలుగురు రైతులకి తెలియజేయాలని చెప్పేసి ఉద్దేశం. ఎందుకంటే మనం చెప్పే మందులు కొంతమంది బయో మందులు అవి పనిచేయవు, అవి స్ప్రే చేస్తే కాపులు రావు, పంటలు పండవు అని కొంతమందిలో అపోహలు అయితే ఉన్నాయి,
లేదని పైన సంవత్సరం మిరపకి వాడినాం కాబట్టి మందులు ఫస్ట్ నెల వీటినే వాడుతున్నాం మనం.
వాడుతున్నారు.
అవు
అవి దాంట్లో వాడి మీకు రిజల్ట్స్ బాగా వచ్చినాయి కాబట్టి ఇప్పుడు మీరు దాన్ని కంటిన్యూషన్గా వాడుతూ ఉన్నారు ఈ మందులు కూడా.
దాన్నే వాడుతున్నామని, వేరేదే మేము ఇంకా వాడలేదు.
అవునవును, ఓకే ఓకే. ఇంకా ఎవరైనా తోటి రైతులు వాడుకోవచ్చు అంటారు ఈ మందులు?
వాడుకోవచ్చు అని బాగా పని చేస్తున్నా.
ఈ మందులు ఎక్కడ తీసుకున్నారు మీరు?
లక్ష్మీ శ్రీనివాసంలో తీసుకున్నాం, మా
లక్ష్మీ శ్రీనివాస ఫర్టిలైజర్స్ ఆదోని నాగరాజు అన్న డీలర్ వచ్చేసి అక్కడ తీసుకున్నారా?
నాగరాజు అన్న దగ్గర తీసుకున్నాం. అవునా,
ఓకే ఓకే అన్న. అన్న ఒకసారి నాగరాజు అన్న మీరు చెప్పండి, మీ దగ్గర రైతులు ఇంకా తోటి రైతులు వచ్చి మందులు తీసుకెళ్తూ ఉంటారు కదా, వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ ఏ విధంగా ఉందంటారు?
ఫీడ్బ్యాక్ అయితే బాగుందన్న. కొట్టిన రైతు ప్రతి రైతు సాటిస్ఫాక్షన్.
బాగుందా? ప్రతి రైతు సాటిస్ఫాక్షన్ ఉన్నాడా?
దోమ పోతుంది, ప్లస్ జిగి ఉంటుంది, స్టార్టింగ్ జిగి కూడా పోతున్నది, పేనుబంక జిగి మొత్తం పోతున్నది.
ఓకే, అవును, పోతున్నదా?
సైడ్ కొమ్మలు బాగా వస్తున్నాయి. వేరే కంపెనీ వేరే వా వాటి మాదిరిగా మనకి గ్రోత్ రాకుండా సైడ్ బ్రాంచ్ బాగా వస్తున్నాయి.
సైడ్ బ్రాంచ్ బాగా వస్తున్నాయి.
గ్రోత్తో పాటు సైడ్ బ్రాంచ్ బాగా వస్తున్నాయి.
ఏ రైతన్నా మీకు నెగిటివ్గా ఈ మందుల ద్వారా అంటే మీరు ఇచ్చింటారు, చాలా మంది రైతులకు ఇచ్చింటారు కదా, ఎవరైనా ఒక్క నెగిటివ్ ఫీడ్బ్యాక్ అయినా వచ్చిందా మీకు?
మనకదే ఎవరు పని చేయని చెప్పలేదు, బాగా పనిచేస్తుంది అంటున్నారు. బాగా పని చేస్తున్నారు. దా దాంతోపాటు మీరు వేరే మందులు ఏమైనా వస్తే చెప్తాను చెప్పుదాను చెప్పని అంటున్నారు.
అంతే.
వేరే వేరే ఇవే కంపెనీవి వేరే మారుతాం తింటాం
ఇవే కంపెనీవే మేము కంటిన్యూగా వాడుకుంటాం, రిజల్ట్స్ బాగున్నాయి, ఇంకా ఇవేనా వస్తే కూడా చెప్పండి అని చెప్పేసి చెప్తా ఉన్నారు మీకు.
చెప్పని అంటున్నారు అనమాట. ప్రస్తుతానికి అయితే మూడే ఉన్నాయి.
అవును
ఇంక మూడు తర్వాత ఇంక మరి ఏం కొట్టుకోవాలో మాకు తెలియదు అంటున్నారు సింగమంది రైతులు.
అవునవును, కంటిన్యూషన్ వస్తాయన్నా దాని గురించి కూడా పత్తిలో లాస్ట్ వరకు ఎండింగ్ వరకు ఖచ్చితంగా కంటిన్యూగా మందులు వస్తూ ఉంటాయి.
ఇంక వే కంటిన్యూగా వస్తే వాడచ్చు, వాడతారు రైతులు.
ఒకటి మీరు కొంచెం ఈ జేటీ కార్డ్ స్ప్రే చేసేటప్పుడు ఒకటి కొంచెం పురుగు మందు ఒకటి కాంబినేషన్లో ఇచ్చుకొని ఆ విధంగా ఇచ్చుకుంటూ వెళ్ళండి, మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. అయితే మీరు కూడా చూస్తున్నారు కదా ఇప్పుడు పొలాలు ఇవి మనకు మందులు కొట్టడం వల్ల మొక్క ఏ విధంగా ఉందంటారు, బ్రాంచెస్ కానీ గ్రోత్ కానీ?
మన కొట్టిన మొక్కలు అయితే బాగా సైడ్ బ్రాంచ్లు బాగా వస్తున్నాయి. సైడ్ ఉపయోగమే.
రైతుకు కూడా ఉపయోగం అంటారా? పదహైదు రోజుల వరకు పనిచేస్తుంది ఒక మందు స్ప్రే చేస్తే రైతుకు కూడా పెట్టుబడి మిగులుతుంది కదా.
మరి మగ్గులు మగ్గులు దగ్గర దగ్గర వస్తున్నాయి, మనం మిగులుతా మళ్ళీ. ఇప్పుడు ఇది అరవై రోజుల పైన అంటే నీకు అసలు నమ్మరు ఎవరు.
అవునవును,
అది మరి టూ టైమ్స్ స్ప్రేయింగ్ చేసాడు.
రెండు సార్లే స్ప్రేయింగ్, అడుగు మందులు ఏవి కూడా పెట్టలేదు. రెండు స్ప్రేయింగ్లతోనే మనకు అరవై రోజుల పంట ఈ విధంగా ఉంది. మ్యాక్సిమం ఒక మూడు స్ప్రేలు కనుక చేసుకుంటే ఖచ్చితంగా ఒక మంచి కాపు అయితే సెట్ చేసుకోవచ్చు ఇప్పుడున్న దశలో ఇది చూసుకుంటే కనుక అవుతుంది కదా. దాంతో రైతులు కూడా పెట్టుబడి మిగులుతుంది కదా ఈ మందులతోటి.
అవుతుంది ఇంకా ఒక మూడు సార్లు మూడు సార్లు కొడితే పెట్టుబడి మిగులుతుంది ఇంకా. ఎందుకంటే కాస్ట్ తక్కువ కదా, వేరే కాంబినేషన్ అవసరం లేదు.
అవును అవునవును అవును
మన సింగల్ కొట్టిన రిజల్ట్ వస్తున్నాయి. ఇంక నెక్స్ట్ ఇంకా ఇప్పుడు మగ్గు వచ్చింది కాబట్టి వీటికి తోడు కొద్దిగా డిసీజ్ కానీ డెల్టా ఇంకా ఏమన్నా ప్రొనోసైబ్ అలాంటివి ల్యాండ్ అట్లా వేసుకుంటే కూడా బాగుంటుంది.
అవును అవును
ఇంకా కాంబినేషన్ కొట్టుకుంటే, ఎందుకంటే గులాబీ రంగు పురుగు ఎక్కువ ఉంటుంది ఇప్పుడు ఫార్టీ ఫైవ్ డేస్ నుంచి.
వీటి కాంబినేషన్లో పురుగు మందులు కలిపి స్ప్రే చేసుకుంటే చాలు, ఎక్కువ ఉంటుంది. అవును అవునవును. అదండి ఇప్పుడు మనకు ఆధునికలు కూడా ఒక రెండు షాపుల్లో మాత్రమే ఈ మందులు దొరుకుతా ఉన్నాయి. ఎందుకోసం అంటే ఈ మందులు ఇప్పుడు ఫేక్ కూడా ఎక్కువ శాతం వచ్చాయన్నమాట.
అవునండి.
దీంట్లో పేర్లు మార్చుకునే బాగా పనిచేస్తున్నాయని చెప్పేసి ఫేక్ మందులు కూడా రావడం అయితే జరిగింది. దయచేసి మనం చెప్పే డీలర్ల దగ్గర మాత్రమే తీసుకోండి. ఆదోనిలో మనకు లక్ష్మీ శ్రీనివాస ఫర్టిలైజర్స్ మన నాగరాజన్న దగ్గర దొరుకుతుంది. లక్ష్మీ వెంకటేశ్వర అని చెప్పేసి అయ్యప్ప అన్న డీలర్ దగ్గర ఆదోని సరౌండింగ్ ఏరియాలో ఆ ఏరియాలో మాత్రమే దొరుకుతుంది. కాబట్టి రైతులు మిగతావి ఏదైనా డూప్లికేట్ వస్తున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్త వహించి అక్కడ మాత్రమే తీసుకొని స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. మంచి ఫలితాలు మీరు తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. మీరు మిగతా డూప్లికేట్ మందులు స్ప్రే చేయడం వల్ల మీకు వాటి వల్ల గ్రోత్ వస్తుంది, కానీ ఖచ్చితంగా సైడ్ బ్రాంచెస్ కానీ మొక్కలు మనకి కాపు అలాంటివి రావడం అయితే జరగదనమాట. కాబట్టి ఈ మందులు మనం చెప్పిన దగ్గర మాత్రమే తీసుకుంటే అని చెప్తా ఉన్నాము. అయితే అన్న ఇంకా తోటి రైతులు ఎవరైనా సరే వాడుకోవచ్చు అంటారా? మీ మాటల్లో చెప్పండి.
వాడుకోవచ్చు అన్న, వాడుకోవచ్చు, బాగా పని చేస్తున్నారు ఇప్పుడు.
బాగా పనిచేస్తాయి.
నాకే మూడు తోర్లు వీటినే వాడుతున్నాం మేము ఇప్పుడు, వేరే మందులకేం పోలేదు.
అవునవును, పోలేదు.
అంటే ఏమన్నా లాస్ట్ ఇయర్ నుంచి వాడుతాను మేము మిరప మందుల్ని, ఒక step by step by step మధ్యలో కెమికల్ వాడుతున్నాడు, తర్వాత మేము వాడుతున్నాడు.
అవును అవునవును అవును, ఏం లేవు.
అన్న కదా సైడ్ ఎఫెక్ట్ అయితే ఏం లేవు. మేము అబ్జర్వ్ చేసినాం కదా రెండు మూడు సార్లు ఫీల్డ్కి వచ్చినాం మన చేనుకి.
అవును, ఓకే, అవును
బజుకా నుంచి వాడుతున్నాం మేము. బజుకా తర్వాత ఇంకా అలెక్సా ఫైవ్ జీ, తర్వాత సఫారీ, తర్వాత వారధి, డిఫెండ్ ఆర్బిట్ వరకు ఆడినాడు.
అవును అవును వాడినారు. అవును, కామన్ కెమికల్స్ వాడుతూ ఉంటారు, వాటితో పాటు అవి వాడుకుంటూ వచ్చినారు.
మధ్యలో కామన్ కెమికల్స్ ఇంకా సీజ్ అలెక్ట్ సీజ్మెంట్ కానీ బఫ్రేకి వాటితో పాటు ఇవి వాడినా అనమాట.
అవునవునవును.
అన్నకైతే బాగున్నాయి పంట.
ఇప్పుడు ఆ మందులు వాడి ఏదైనా సైడ్ ఎఫెక్ట్ వచ్చి వాళ్ళకి నష్టం వాటిల్లుతుంటే ఈసారి మీ అంగడికి వచ్చే వాళ్ళు కూడా కదా, వాళ్ళు మీ షాప్కి రారు, ఈ మందులు మళ్ళీ వాళ్ళు కంటిన్యూ చెయ్యరు.
అదే అదే కదన్నా, కంటిన్యూ చేయరు. అవును రైట్.
ఎందుకోసమంటే రైతులు రిజల్ట్ ఉంటేనే తర్వాత మీ దగ్గరికి రావడానికి అవకాశం అయితే ఉంటుంది. మీకు కూడా రైతులకి ఇవ్వడానికి నమ్మకం అనేది వచ్చిందంటారా మీరు?
నమ్మకం ఉందన్న, నమ్మకం ఉంది కాబట్టి మన దగ్గరికి ఎంతమంది ఫార్మర్స్ వస్తున్నారు.
ఖచ్చితంగా ఫార్మర్కి రికమెండ్ చేయ చేయగలుగుతారా మీరు ఈ మందులు?
మనం రికమెండ్ చెప్తాం, వాళ్ళు వచ్చి కూడా అడుగుతున్నారు. వేరే మనకు తెలియని ఫార్మర్స్ వచ్చి కానీ మన దగ్గర వచ్చి జేటీ అగ్రిటెక్ మందులు అడుగుతున్నారు.
అవునవును, అడుగుతున్నారు అడుగుతున్నారు రైతుల ఫీడ్బ్యాక్ అయితే బాగుంది.
జేటీ షార్ జేటీ షార్ కానీ లైకా కానీ ఇప్పుడు జేటీ కట్టుకుని కొడుతున్నారు కొంతమంది.
ఓకే ఓకే,
ఇంకా బాగుంది ఫీడ్బ్యాక్ అయితే, ఎక్కడ నెగిటివ్ అయితే లేదు లేదు బాగానే ఉంది అంటున్నారు రైతులు మాత్రం.
నెగిటివ్ అయితే లేదు. ఓకే ఓకే, ఇదే అండి మనము ఈ హొలగుంద మండలం ఈ పెద్దగోనిహాల్ గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ ఏడు ఎకరాల పత్తి పంట సాగు చేస్తున్న రైతు అరవై రోజుల దశ పంట రెండు సార్లు మాత్రమే స్ప్రేయింగ్ అయితే చేశారు. ఇది నల్లరేగడి పొలము, దీంట్లో ఎలాంటి ఎరువులు అయితే ఇప్పటిదాకా పెట్టలేదు. ఈ రెండు స్ప్రేలతోనే మనకు మొక్క గ్రోత్ కానీ మనకు సైడ్ బ్రాంచెస్ కానీ ఎక్సలెంట్గా వచ్చింది. ఫస్ట్ స్ప్రే వచ్చేసి ఇరవై నుంచి ముప్పై రోజుల మధ్యలో జేటీ స్టార్ స్ప్రే చేశారు. ఆ తర్వాత లైక్ అనే మందుని సెకండ్ స్ప్రేగా ఇప్పుడు ఒక పదిహేను రోజుల క్రితం స్ప్రే చేయడం జరిగింది. ఇప్పుడు మూడో స్ప్రేగా జేటీ కార్డు దాంతోపాటు అల్లి కానీ పురుగు మందు తీసుకురావడం అయితే జరిగిందనమాట. మూడో స్ప్రే ఇంకా చేయలేదు, మ్యాక్సిమం ఒక టూ డేస్లో చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇప్పటికైతే కనుక ఈ పత్తి పంటలో ఎలాంటి సమస్య అయితే లేదు, చాలా బాగుంది ఇప్పుడు కొన్ని ఇప్పుడు చూసుకుంటే కనుక. కాబట్టి ప్రతి ఒక్క రైతులు అయితే వాడుకోవచ్చు అని చెప్పేసి రైతు మాటల్లో మనం వినడం అయితే జరిగిందనమాట. ఇంతే వీడియో అయితే. Thanks for watching, thank you very much.